Hello అండి, అందరికీ నమస్కారం. ఈ వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే మీ అందరి రిక్వెస్ట్ మేరకు వ్లాగ్ అనమాట. ఒక కుకింగ్ వ్లాగ్ అని చెప్పుకోవచ్చు ఈ వ్లాగ్ని. నేను ప్రతి మాసంలో కూడా ద్వాదశి పౌర్ణమి వ్రతం చేసుకుంటాను కదా, అంటే ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి రోజు మనం అమ్మవారి ఆరాధన చేసుకుంటాం కదా, దాన్ని ద్వాదశ పౌర్ణమి వ్రతంగా చేసుకుంటూ ఉంటారు అందరూ కూడా. సో ఆ పౌర్ణమిలో ఏంటంటే అమ్మవారికి సమర్పించేటువంటి ఫలం కావచ్చు, పుష్పం కావచ్చు, నైవేద్యం కావచ్చు, కొంచెం ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. ప్రతి మాసానికి కూడా మారిపోతూ ఉంటాయి. ఈ మాసంలో అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యం చిత్రాన్నం. ఫలం అయితే కనుక నేరేడు పండు, పుష్పం అయితే తులసి దళాలు. తులసి పత్రం ఉంటుంది కదా, తులసి దళాలతో అమ్మవారిని ఆర్చిస్తూ ఉంటారు. సో మీకు అర్థమైంది కదా పుష్పం ఏంటో, ఫలం ఏంటో, నైవేద్యం ఏంటో. నైవేద్యం అయితే కనుక చిత్రాన్నం అని చెప్పాను కదా. చిత్రాన్నం ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. సాధారణంగా చిత్రాన్నం అంటే అందరూ కూడా నిమ్మకాయ నిమ్మకాయ పులిహోర అనుకుంటూ ఉంటారు. కాదండి, చిత్రాన్నం అంటే అసలైన అసలైన చిత్రాన్నం ఎలా చేస్తారో మీకు చూపించబోతున్నాను. మనకి పౌర్ణమి గడియలు ఎప్పుడు పడుతున్నాయి, పూజ ఎప్పుడు చేసుకోవాలంటే బుధవారం నాడు మిడ్ నైట్ అంటే అర్ధరాత్రి ఒంటి గంట పది నుంచి లక్షవారము అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు వరకు మనకి పౌర్ణమి గడియలు అయితే ఉంటున్నాయి. సో గురువారం నిండుగా మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు మనం పౌర్ణమి వ్రతం చేసుకోవాలి, ద్వాదశ పౌర్ణమి వ్రతాన్ని. సో ఆ రోజు గురు పౌర్ణమి కూడా పడుతుందన్నమాట. సో ఇంకా నేను మీకు చిత్రాన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. సాధారణంగా చిత్రాన్నం ఎలా చేస్తారంటే ఫస్ట్ మీకు చూపించాను కదా, ఒక కొలత గ్లాస్ తీసుకోండి, కప్పుగాని గ్లాస్ తీసుకోండి. హాఫ్ గ్లాసు శనగపప్పు ఒక గంట సేపు నీళ్ళు నానబెట్టుకోవాలి. శనగపప్పు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి ఒక గంట సేపు ముందు. ఆ తర్వాత రైస్ ఉంటుంది కదా, బియ్యము, బియ్యాన్ని ఫస్ట్ మనము ఒక ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలి. సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ వైట్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. రైస్ వేగిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని వేయించిన రైసు అలాగే నానబెట్టుకున్న పప్పు కూడా కడిగి పెట్టుకొని మనం దాన్ని ఉడికించుకోవాలి. కొలత ప్రకారంగా చూసుకుంటే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ హాఫ్ గ్లాసు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి మొత్తం నేను త్రీ గ్లాసెస్ ఈక్వల్గా తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటరు, అలాగే హాఫ్ గ్లా హాఫ్ గ్లాసు పప్పుకి వన్ గ్లాస్ వేసి కొంచెం వేసాను అనమాట. సో ఓవరాల్గా త్రీ త్రీ గ్లాస్కి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. సో పప్పు ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, తీసుకో ఎక్కువ వాటర్ తీసుకుంటుంది కాబట్టి నేను మొత్తంగా ఓవరాల్గా త్రీ త్రీ గ్లాస్కి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మనము కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చి టూ విజిల్స్ పెట్టుకుని వేయి ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పప్పు బియ్యం మనం కుక్కర్లో ఉడికించుకుంటాం కదా, ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న సాల్టే మనకి తర్వాత సరిపోతుంది. మళ్ళీ తర్వాత మనం సాల్ట్ వేసుకోవడానికి వేసుకోనక్కర్లేదు. ఒకవేళ తర్వాత చూసి వేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోండి. ఉడికి ఒక టూ విజిల్స్ టూ విజిల్స్ పెట్టి ఉడికించుకోండి. సో టూ విజిల్స్ అయిపోయిన తర్వాత మొత్తం స్టీమ్ అంతా పోయిన తర్వాత మనకి ఈ రకంగా కుక్ అవుతుంది. నేను వాటరు ప్రాపర్గా తీసుకున్నాను, కరెక్ట్గా కొలతలతో తీసుకున్నాను కాబట్టి నాకు వాటర్ కింద చెమ్మ ఎక్కడ లేదు, ప్రాపర్గా ఉడికింది. మా వాటర్ ఎక్కువ ఎగస్ట్రా వేస్తే ఏమవుతుందంటే అది బాగా మెత్తగా అయిపోతుంది. విజిల్స్ కూడా ఎక్కువ పెట్టినా కూడా మనకి జావ అయిపోతుంది. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకి రైస్ కుక్ అయ్యి పప్పు కొంచెం కుక్ అయ్యి పెద్దగా ఉంటే సరిపోతుంది, మరి జావ అయిపోకూడదు. సో ఆ రకంగా ఉడికించుకోవాలి రెండు విజిల్స్ పెట్టి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లోని ఒక హాఫ్ కప్పు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నూనె కాకుండా నెయ్యి వాడాలి, ఈ నైవేద్యానికి నూనె వాడకూడదు. ఒక హాఫ్ కప్పు నెయ్యి వేడి చేసుకున్న తర్వాత అందులోని ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూను శనగపప్పు సారీ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే రెండు ఎండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని అందులోనే ఒక పది పన్నెండు మిరియాలు, అలాగే ఒక పా ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక రెండు కరివేపాకు రెమ్మలు. వీలైతే ఇంగు తింటాం అనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో ఇంగు యాడ్ చేసుకోండి. నాకు ఇంగు ఇంట్లో లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. తిన్ ఇంగు తింటాము ఆ ఫ్లేవర్ మాకు పడుతుంది అనుకునే వాళ్ళు అది కూడా యాడ్ చేసుకోండి. నైవేద్యంలో ఇంగు వేస్తే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. అవన్నీ బాగా వేగిన తర్వాత మనకి ఒక కప్పు కొబ్బరి తురుము అనమాట. ఇక్కడ రైస్కి ఎక్కడ తగ్గకుండా ఒక రైస్కి ఈక్వల్గా ఉండేలాగా ఒక ఒక చెక్క సరిపోతుంది. ఒక చెక్క కొబ్బరి తురుము వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. బాగా ఇది ఇది వేగడానికి మొత్తం నెయ్యి అంతా కూడా దానికి తగిలి వేగడానికి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. చివరిలో ఒక రెండు ఎండుమిర ఎండుమిర్చి చీలికలు చేసి సారీ పచ్చిమిర్చి చీలికలు చేసి వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇది లో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, మా మాడనివ్వకుండా. మళ్ళీ మాడితే ఇవి టేస్ట్ మారిపోతుంది అనమాట. సో సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఇవన్నీ కుక్ చేసుకోవాలి. నేతిలో వేయించుకున్న వల్ల మనకి ఇది స్మెల్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ చిత్రాన్నము. సో పర్ఫె పర్ఫెక్ట్ కొలతలతో చేసే చిత్రాన్నం ఇలాగే చేస్తారండి. ఇది బాగా వేగడానికి మొత్తం ఒక five to ten minutes time పడుతుంది అనమాట. అంటే కొబ్బరి తురుముకి ఆవు నెయ్యి మొత్తం తగలాలి కదా, సో అది బాగా వేగుతుంది అనమాట. సో ఇదంతా బాగా వేగిన తర్వాత ఈ వేయించినటువంటి కొబ్బరి తురుము అంతా కూడా ఏదైతే ఉందో మనం ఉడికించుకున్నాం కదా పప్పు బియ్యం కూడా అందులో కలుపుకొని కలిపేసుకోవడం అనమాట. అంతే, చిత్రాన్నం రెడీ అయిపోయింది. సాల్ట్ ఫస్ట్ తక్కువ వేసాం అనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకొని మిక్స్ చేసి కలిపేసుకోండి. అంతే, చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. సో ఇలా ఈ రకంగా చేసుకొని లలితాదేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. ప్రతి మాసంలో కూడా మీకు అందిస్తానని మాట ఇచ్చాను కదా, లాస్ట్ టైం నాకు కుదరలేదు, ఈసారి నాకు కుదిరింది కాబట్టి మీకు ముందే అందిస్తున్నాను. సో అమ్మవారికి సమర్పించే నైవేద్యం చిత్రాన్నము, పండు నేరేడు పండు, ఫల పుష్పము, తులసి దళము వీటితో అమ్మవారిని అర్చించండి. అమ్మవారిని మంచిగా అర్చించి ఆమెను మంచిగా పూజ చేసుకోండి ఈ రకంగా. ఈ చిత్రాన్నం మీకు లంచ్ కూడా చాలా బాగా ఉంటుందండి. లంచ్ బాక్స్కి బ్రేక్ఫాస్ట్ కూడా చాలా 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 టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఈ రకంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఈ స్టైల్లో ఎప్పుడైనా చిత్రాన్నం చూసారా? చూస్తే లేదా కింద కమెంట్ చేయండి. అండ్ నేను ఏదైనా సరే ప్రాపర్గా పెద్దవాళ్ళని ఫాలో అయ్యి చేస్తాను. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనుకోకుండా ఎవరికి ఏం చెప్పినా కూడా, నలుగురికి ఏం చెప్పినా కూడా ఒక అది ప్రాపర్గా అది కంటెంట్ అయ్యి ఉంది, ఇది పర్ఫెక్ట్ అని చెప్పేసి కనుక్కొని మీ అందరికీ అందిస్తూ ఉంటాను. సో ఈ రకంగా చేసి అమ్మకు మీకు సమర్పించి ఈసారి వ్రతం చేసుకున్న వాళ్ళు ఈ రకంగా చేసుకోండి. సో మరొక బ్లాగ్తో మేము ఉంటే అంతవరకు నమస్తే.